జై శ్రీమన్నారాయణ.
ఓ కుమారా రామా, నేను ఏ ఏ దేవతలకు ఆరాధనలు చేస్తూ ఉన్నానో, ఏ ఏ దేవతలకు నేను నమస్కరిస్తూ ఉన్నానో ఆయా దేవతలు తేచ త్వాం అభిరక్షంతు వనే సహ మహర్షిభిః. నువ్వు అడవిలో ఉన్నప్పుడు, మహర్షులతో ఉన్నప్పుడు నేను నమస్కరిస్తున్నటువంటి దేవతలంతా నీకు రక్ష పెడుతూ ఉందురుగాక, దేవతలంతా నిన్ను కాపాడుతూ ఉందురుగాక అని అమ్మ రక్ష పెడుతోంది. ఓ రామా, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు నీకు ఏ ఏ అస్త్రాలు ఇచ్చాడో ఆ అస్త్రాలన్నీ కూడా నిన్ను రక్షించుగాక నువ్వు అరణ్యములో ఉన్నప్పుడు అని కౌసల్యాదేవి పలు పలు విధాలుగా రకరకాలైనటువంటి రక్ష రామచంద్రుడికి పెడుతోంది. కౌసల్యాదేవి రాముడికి రక్ష పెడుతోంది. రామా, ఇక నిన్ను నేను ఆపలేను నాయనా, నీకు నా సకల విధములైనటువంటి మంగళాశాసనము చేస్తూ ఉన్నా, రక్ష పెడుతున్నా అంటూ కౌసల్యాదేవి అమ్మ రామచంద్రుడికి రక్ష పెడుతోంది. అమ్మ దీవెనలు అందిస్తోంది. రామా, నువ్వు నాకు నాన్నగారికి చేసినటువంటి సేవ, ఆ ధర్మము నిన్ను సంతతము కాపాడుగాక. ఓ రామా, నువ్వు సత్యవాక్య పరిపాలన చేస్తూ ఉంటావు కనుక ఆ ధర్మము నిన్ను సంతతము కాపాడుగాక. చిరంజీవ అభిరక్షతు. నాయనా రామా, పూర్ణాయుష్షుతో జీవిస్తావు నువ్వు. ఓ రామా, నువ్వు అడవులలో తిరుగుతూ ఉన్నప్పుడు అడవులలో ఆశ్రమములలో ఋషులు యజ్ఞముల కోసమని ఉపయోగించేటటువంటి రకరకాల సమిధలు నిన్ను కాపాడుగాక. నాయనా రామా, పవిత్రమైనటువంటి దర్భలు నిన్ను కాపాడుగాక. నాయనా రామా, ఋషులు ఏర్పరుచుకున్నటువంటి అగ్నివేదికలు నిన్ను కాపాడుగాక. ఓ రామా, దేవతా స్థానములైనటువంటి దేవాలయములు అన్నీ నిన్ను కాపాడుగాక.
రఘుశ్రేష్ఠుడా నాయనా, చిత్ర విచిత్ర అలంకారములతో విరాజిల్లుతున్నటువంటి సకల దేవతలు నిన్ను కాపాడుగాక. రామా, కొండలు, చెట్లు, మడుగులు, పక్షులు, పాములు, సింహాలు అన్నీ నిన్ను కాపాడుగాక. స్వస్తి సాధ్యాశ్చ విశ్వేచ మరుతశ్చ మహర్షయః స్వస్తి ధాత విధాతా చ స్వస్తి పూషా భగోర్యమా. నాయనా రామా, సాధ్యులు, విశ్వే దేవతలు, వాయువులు, మహర్షులు, ధాత విధాత, విరాట్ పురుషుడు, బ్రహ్మ, ఆదిత్యులు, పూష, భగుడు, అర్యముడు, దేవేంద్రుడు, లోకపాలకులు, ఋతువులు, పక్షములు, మాసములు, సంవత్సరములు, రాత్రులు, పగళ్ళు, ముహూర్తములు నీకు మంగళము కలిగించుగాక, నిన్ను కాపాడుగాక.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.